రోజులు గడుస్తున్నాయి కానీ కోల్కతా డాక్టర్ హత్యాచారం మిస్టరీ వీడలేదు. సిబిఐ పదకొండు రోజులుగా విచారణ జరుపుతోంది. ఇప్పటికీ వంద మందికి పైగా ప్రశ్నించింది. కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్తో పాటు ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్తో సహా పలువురిపై పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. అయితే ఇంకా ఖచ్చితంగా ఆధారాలు మాత్రం కనిపెట్టలేకపోయారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలియాలంటే ఇప్పుడు అధికారులకు కనిపిస్తున్న ఒకే ఒక option A S I Arup Dutta. Kolkata doctor కేసులో ఇతను ఇప్పుడు కీలకంగా మారాడు. ఆయన నోరు తెరిస్తే చాలా ప్రశ్నలకు జవాబు దొరికే అవకాశం ఉంది. ఇప్పటికే సిబిఐ అధికారులు అరూప్ను విచారించారు. అయితే చాలా ప్రశ్నలకు అనుమానాస్పద సమాధానాలు ఇచ్చాడు. దీంతో అతనిపై కూడా పాలిగ్రాఫ్ టెస్టులు చేసేందుకు సిబిఐ అధికారులు సిద్ధమవుతున్నారు. అరూప్ దత్తా అనే వ్యక్తి కోల్కతా పోలీసులో ఏఎస్ఐ. ట్రైనీ డాక్టర్ని హత్య చేసిన తర్వాత సంజయ్ రాయ్ అరూప్ దత్తా సొంత బ్యారక్లో నిద్రపోయాడు. నిందితుడు సంజయ్ సంఘటన జరిగిన రోజు రాత్రి ఏఎస్ఐ అరూప్ దత్తాకు కూడా ఫోన్ చేశాడు. అయితే అరూప్తో సంజయ్ ఫోన్లో ఏం మాట్లాడాడు అని తెలిస్తే కేసుపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అసలు ఆ రోజు రాత్రి సంజయ్ రాయ్ ఎందుకు కాల్ చేశాడు? భయంతోనా, సాయం కోసమా, లేదంటే మరేదైనా విషయం చెప్పాడా? అసలు హత్య గురించి అరూప్ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది? ఈ ప్రశ్నలన్నింటికీ ఆన్సర్స్ దొరికే ఛాన్స్ ఉంది. అసలు ఘటనకు సంబంధించి అరూప్ ఏదో దాస్తున్నాడని సిబిఐ అనుమానిస్తోంది. హత్య విషయం అతనికి తెలుసా? ఈ కేసులో ఇంకా ఎవరెవరికి సంబంధం ఉంది అన్న విషయం అరూప్ కు పక్కాగా తెలుసు అని సిబిఐ డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. నిజానికి అరూప్ కు ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్తో మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు పార్టీ చేసుకున్న ఫోటోలు, పార్టీలో కలిసిన ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సందీప్ పాత్ర మీద అనుమానాలు ఉండగా అరూప్ కు అసలు విషయం తెలిసే అవకాశం ఖచ్చితంగా ఉందనే చర్చ జరుగుతోంది. ఇక అటు తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య హత్యాచారం జరిగినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో బయట వాళ్లు ఆసుపత్రి వార్డులోకి వచ్చే అవకాశమే ఉండదు. అయితే సంజయ్ రాయ్ మాత్రం నాలుగు గంటలకు ఆసుపత్రిలోకి ఎంటర్ అవుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అసలు ఆ టైంలో అక్కడికి రాయ్ ఎలా వచ్చాడు? అరూప్ దగ్గరుండి పంపించాడా? అదే నిజమైతే ఎందుకు పంపించాడు? ఎవరినైనా కేసు నుంచి తప్పించాలని అనుకున్నాడా? అందుకే రాయ్ను ముందుకు తోశాడా? ఇలా చాలా ప్రశ్నలకు అరూప్ నుంచి ఆన్సర్స్ రావాల్సి ఉంది. దీంతో సిబిఐ అధికారులు పాలిగ్రాఫ్ టెస్ట్ కు రెడీ అవుతున్నారు.